శ్రీరామ జయ రామ జయ జయ రామ. రాముడికి సీతమ్మంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం? తన తండ్రి గారు తనకు సీత తగిన భార్య అని నిర్ణయం చేశారు కాబట్టి సీత అంటే ఇష్టం. కోడలుగా ఇంటికి ఎవరు రావాలో నిర్ణయించవలసిన అధికారం తండ్రి గారిది. అంటే కోడలి మామగారిది, అంటే పెండ్లి కుమారుని తండ్రిది. ఎందుకంటే ఆత్మవై పుత్రానామసి, తానే కొడుకుగా ఉంటాడు కాబట్టి కుమారుడికి ఎటువంటి భార్య వస్తే కుమారుడు సంతోషిస్తాడో అటువంటి నిర్ణయం తండ్రి చేయగలడు. అందుకని తండ్రి ఆ నిర్ణయం చేయాలి. అంతేగాక సీత రాముని తన అపారమైన సౌందర్యంతో ఆకట్టుకుంది. ఆమెకు లోపల అపారమైన సంస్కారము గుణములు ఉన్నాయి. కోడలు అందంగా ఉంటే సరిపోదు, గుణం ఉండాలి. ఎవరింటికైనా వెళ్ళినప్పుడు వారు తమ కొత్త కోడలిని వారికి పరిచయం చేయడానికి ఆమెను పిలిచారనుకోండి, ఆమె వచ్చి హాయ్ అందనుకోండి, అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు? ఆహా, ఏమి గొప్ప కోడలిని తెచ్చుకున్నాడు రా మా వాడు, మనకు కూడా హాయ్ చెబుతోందిరా అనుకుంటారు. మనలో చాలామందికి వెంకటాచలం వెడితే ఎలా ఉండాలో తెలియదు, శ్రీశైలం వెడితే ఎలా ఉండాలో తెలియదు. మంత్రపుష్పం చెప్పినప్పుడు చేతిలో తీర్థం పోస్తే ఆ తీర్థాన్ని ఆవిడ లోపలికి పుచ్చేసుకున్నది అనుకోండి, పాపం ఆ అర్చక స్వామి, అమ్మా ఇది మంత్రపుష్పం అమ్మా, అలా తాగేయకూడదమ్మా, కనపడ్డా నీళ్ళన్నీ నీ చేయి కడుక్కో అమ్మా అని అన్నాడు అనుకోండి, అది విన్న మామగారు అత్తగారు ఎంత నవ్వులో. మా కోడలికి ఇటువంటివి ఏమీ తెలియవని అదేదో గొప్ప క్వాలిఫికేషన్గా చెబుతారు. అసలు అటువంటి పూజలు పునస్కారాలు ఆమె పుట్టింట్లో చేస్తే కదా ఆమెకు అలవాటయ్యేది. ఎప్పుడు గుర్తుకొస్తాయి ఈ పూజలన్నీ? ఈశ్వరానుగ్రహం కోల్పోయి ఉన్న ఐశ్వర్యం అంతా మధ్య పతనం అయిపోతే, ఈశ్వరానుగ్రహం లేక ఉన్న డబ్బు ఎగిరిపోతే, ఏ జబ్బో వచ్చి మంచాన పడితే అప్పుడు దేవుడు గుర్తుకొస్తాడు. అప్పుడు దేవుడు గుర్తురాడు. మన ఇంట్లో వాళ్ళకి ఆచమనం అంటే ఏమిటో తెలియకపోతే మనం సిగ్గుపడాలి. మన ఇంట్లో వాళ్ళకి మంత్రపుష్ప సమయంలో చెయ్యి కడుక్కోవాలని తెలియకపోతే మనం సిగ్గుపడాలి. మంత్రపుష్పం చదివేటప్పుడు లేచి నిలబడాలని తెలియకపోతే మనం సిగ్గుపడాలి. అలా చేయలేకపోవడం ఒక క్వాలిఫికేషన్గా చెప్పుకుంటే అది మన దౌర్భాగ్యం అన్నమాట. రామజయం శ్రీరామజయం.